Telangana Congress ప్రభుత్వం జమియత్ ఉలేమా ప్రాతినిధ్యంపై మేనిఫెస్టోలో చేర్చిన తన హామీని నెరవేర్చాలని జమియత్ ఉలేమా telangana అధ్యక్షుడు మౌలానా షా సయ్యద్ ఎన్సానుద్దీన్ కాస్మీ అన్నారు. ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ భారతదేశంలో ప్రజలు మరియు రాజకీయ నాయకులకు దేశాన్ని సజావుగా సందేశాలు పంపిస్తూ శాంతి భద్రతలను కాపాడడంలో మీడియా పాత్ర ఎంతగానో ఉందని, అటువంటి మీడియా పాత్ర పోషిస్తున్న పాత్రికేయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. Telangana Congress ప్రభుత్వం జమియత్ ఉలేమా ప్రాతినిధ్యంపై మేనిఫెస్టోలో చేర్చిన తన హామీని నెరవేర్చాలని జమియత్ ఉలేమా telangana అధ్యక్షుడు మౌలానా షా సయ్యద్ ఎన్సానుద్దీన్ కాస్మీ అన్నారు. ఈరోజు విలేకరులతో మాట్లాడుతూ భారతదేశంలో ప్రజలు మరియు రాజకీయ నాయకులకు దేశాన్ని సజావుగా సందేశాలు పంపిస్తూ శాంతి భద్రతలను కాపాడడంలో మీడియా పాత్ర ఎంతగానో ఉందని, అటువంటి మీడియా పాత్ర పోషిస్తున్న పాత్రికేయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. రాష్ట్రం మరియు కేంద్రంలో పెద్ద రాజ్యాంగ పదవులను కలిగి ఉన్న వ్యక్తులు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు మరియు సాధారణ పౌరుల స్వేచ్ఛ మరియు రాజ్యాంగ హక్కులను లాక్కుంటున్నారని అన్నారు. రాష్ట్ర జమియత్ రాజకీయ పార్టీలకు సమర్పించిన డిమాండ్లలో అతి ముఖ్యమైన డిమాండ్ ద్వేష ప్రసంగాలు మరియు నేరాలను అరికట్టడానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో బిల్లును ఆమోదించడం. దీనిని congress అంగీకరించి తమ మేనిఫెస్టోలో చేర్చనుందని ఆయన అన్నారు. ఈ విషయంలో congress నాయకుడు రాహుల్ గాంధీతో కూడా సమావేశం జరిగింది మరియు ఆయన నుండి ఒక డిమాండ్ చేయబడింది. కర్ణాటక congress ప్రభుత్వ ఉదాహరణను అనుసరించి రాబోయే అసెంబ్లీ సమావేశంలో ఈ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి ఆమోదించాలని ఆయన డిమాండ్ చేశారు. భారతదేశంలో పెరుగుతున్న అసహనం, ముస్లింలపై వివక్ష, మైనారిటీలను ముఖ్యంగా ముస్లింలను ప్రధాన స్రవంతి నుండి వేరు చేసే ప్రయత్నాలు, అలాగే ముస్లింలలో భయం మరియు అభద్రతా భావాన్ని దృష్టిలో ఉంచుకొని జమియత్ ఉలేమా ఏ హింద్ అధ్యక్షుడు హజ్రత్ మౌలానా సయ్యద్ మహమూద్ అసద్ మదానీ జమియత్లో ఒక విభాగాన్ని స్థాపించారు. వాటిలో ముఖ్యమైనది పక్షపాతం మరియు ద్వేషం ఆధారంగా నేరాలను నివారించడం మరియు అణచివేయడం. Telangana అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ద్వేషాన్ని వ్యాప్తి చేసే వారిపై చట్టం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనను ఆయన స్వాగతించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఏ హఫీజ్ ఖాన్, జిల్లా general secretary Maulana Akbar Khan Asadi, joint secretary Syed Fur Khan, పట్టణ అధ్యక్షులు మౌలానా అబ్దుల్ రెహమాన్ ఖాన్, మౌలానా జుబేర్ మజాహిరి, ములానా ఉబేద్, మౌలానా ఖాజా జియావుద్దీన్, మౌలానా యాసర్, మౌలానా అబ్దుల్ సమీ, ముఫ్తీ సోహెబ్, ఆఫీస్ షంషుద్దీన్, హఫీజ్ అతిక్ ముజ్జు తదితరులు పాల్గొన్నారు.
अल्लाह के वास्ते ये बंद करो, क्या।
है। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आप तमाम हज़रात की आमद पर मैं शुक्रिया अदा करता हूँ, इसलिए कि आप वो लोग हैं जो हमारे और हुकूमत के और पूरे कौम के दरमियान में वास्ता और ज़रिया हैं अच्छी बात के फैलाने का। अल्लाह ने आपको बड़ी खिदमत और ऊंची खिदमत अता की है। दो चीज़ें हैं, एक है इंसाफ और एक है ज़ुल्म है। न्याय और अन्याय कहते हैं उसको ग़ालिबन हिंदी के अंदर। और मुल्क चलता है न्याय से, यानी इंसाफ से, और मुल्क बर्बाद होता है अन्याय यानी नाइंसाफ़ी और ज़ुल्म से। और इंसाफ हर एक का पैदाइशी हक़ है, ख़्वाह वो कोई सा भी हो। हत्ता कि हमारे इस्लाम के अंदर जानवरों के साथ भी इंसाफ करने का हुक्म दिया है। जानवरों को भूखा रखना और उन पर ज़्यादा बोझ डालना और उनको सताना, इससे मना किया गया है। इंसान तो तमाम मखलूक़ात में सबसे बड़ा और सबसे ऊंचा है। ये ज़ात पात और भेदभाव और छूत छात ये इस्लाम के अंदर नहीं है। हर इंसान बराबर है, चाहे वो गरीब हो चाहे वो अमीर हो, चाहे देखने वाले उसको बड़े ख़ानदान वाला समझते हों चाहे उसको छोटे ख़ानदान वाला समझते हों, मगर इस्लाम के अंदर सब लोग इंसान की है होने की हैसियत से बिल्कुल बराबरी का दर्जा रखते हैं। कोई बड़ा से बड़ा आदमी अपने आप को ब्राह्मण कहता हो या शेख कहता हो या सईद कहता हो, और कोई छोटे छोटा आदमी कोई मामूली बिरादरी का हो, वो और दोनों बिल्कुल हमारे नज़दीक और हमारे इस्लाम के अंदर यकसां है और बराबर है। और हम यही चाहते हैं, हमारे दस्तूर के अंदर हमको भी यही हक़ दिया गया है कि तमाम हिंदुस्तान की बिरादरियाँ, ख़्वाह वो छोटी बिरादरी हो बड़ी बिरादरी हो, यानी लोग जिसको मामूली समझते हों या जिसको बड़ा समझते हों, सबको यकसां हुक़ूक़ दिए गए हैं। ये दस्तूर हमारे लिए बहुत बड़ी चीज़ है और हमारे हिफाजत का बहुत बड़ा ये ज़ामिन है। और इसी के नतीजे में हिंदुस्तान 78 साल से इस पर चलता आ रहा है और आइंदा भी इस पर चलेगा तो इंसानियत के लिए कामयाबी रहेगी और उसको उसको हुक़ूक़ मिलेंगे, वरना फिर यहाँ जंगल राज हो जाएगा। हर बड़ा आदमी छोटे आदमी को दबाने की कोशिश करेगा, हर बड़ी ज़ात वाला छोटी ज़ात वाले को दबाने की कोशिश करेगा। आज हिंदुस्तान के हालात बहुत ख़राब हो चुके हैं।
जगह जगह मॉब लिंचिंग का सिलसिला चल रहा है और मामूली मामूली बहाने के ऊपर अक़लियतों पर और दो दूसरी बिरादरियां हैं जिनको छोटी बिरादरी कहते हैं लोग, हल्की बिरादरी, नीचे नीचे वाली बिरादरी कहते हैं, तो उन लोगों पर अत्याचार हो रहा है और उन पर मारपीट हो रही है और बिला वजह उनको सताया जा रहा है।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు జమీయతుల్మా రాష్ట్ర అధ్యక్షులు మౌలానా ఎహసాన్ ఖాస్మి గారు, ఎహసానుద్దీన్ ఖాస్మి గారు ఈ జమీయతుల్మా అధ్యక్షులు అయిన సందర్భంగా మొదటిసారిగా ఇక్కడ ఇష్యూ గురించి పత్రికా మిత్రులందరినీ ఇక్కడికి పిలిపించడము, అందరికీ వారు కృతజ్ఞతలు తెలిపినారు ఇప్పుడే. అదే రీతిలో ఈరోజు అంశము మీకు ఇప్పుడే చెప్పడం జరిగింది. క్రితము ఈ ఇష్యూస్లలో ఇస్లాంకు సంబంధించిందే కాకుండా వేరే డౌన్ ట్రాడెడ్ వేరే మతాలకు ఒక అగ్రకులం బ్రాహ్మిన్స్ అనుకోండి, ఇంకా వేరే అనుకోండి, యాని ఎస్సీస్ అనుకోండి, ఎస్టీస్ అనుకోండి, కింద స్థాయి కులాలను కూడా కించపరచడము మరియు ప్రతి దగ్గర అనగదొక్కడము, ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎన్నో చోటు చేసుకునే తరుణంలో ఈ మధ్యకాలంలోనే ఒక ఇష్యూ మీద ఎన్నో జమీయతుల్మా మన congress ప్రభుత్వం, మౌలానా ఎహసానుద్దీన్ గారు జమీయతుల్మా అధ్యక్షులు వారు ఇప్పుడే చెప్పారు, congress ప్రభుత్వము ఫార్మేషన్ కాకంటే ముందు మేము వారి ముందు పెట్టిన అంశాలన్నింటిలో ముఖ్యమైన అంశంగా ఈ మతపరమైన విద్వేషక స్లోగన్స్ కానివ్వండి, ఎవరైనా చేస్తే వారిపైన యాక్షన్ తీసుకోవాలి, వారిపైన చర్య తీసుకోవాలి, వారిని కఠినంగా శిక్షించాలనేది వారు congress ప్రభుత్వం రాకంటే ముందే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే రీతిలో ఈ మధ్య కాలంలోనే ముఖ్యంగా ఈ మన మత విద్రోహాలకు పాల్పడాలంటే ఎవరో ఒకళ్ళు ప్రొవోక్ చేయింది మాత్రం అది కాదు. చిన్న చిన్న ఈ ప్రొవోక్ చేయడం అనేది వదిలిపెట్టేసి నేరుగా మా మహమ్మద్ ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి పైన కూడా విద్వేషాలు చెప్పడం, ఎవడో వాడికి సంబంధం లేని వ్యక్తి, ఎవరో అనామకులు దాన్ని ప్రోత్సహిస్తూ వల్ల వేరే వాళ్ళు కూడా వాడు చేయడము అది చాలా బాధాకరము. ఎన్నో ఇష్యూస్లలో కూడా ఎజిటేషన్స్ కూడా జరిగినాయి. కాబట్టి ఆ దృష్టిని తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి, హైకమాండ్ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా ఎన్నో ధర్నాలు అవన్నీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మన కర్ణాటక ప్రభుత్వము సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారంగా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఇటువంటి మత విద్రోహక శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎలాంటి వారిపై చర్య తీసుకోవాలనే దాని గురించి క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రీతిలో భాగంగానే కర్ణాటకలో అమెండ్మెంట్.